Hi, hello, good morning everyone. అందరూ బాగున్నారండి? ఓకే, ఈరోజు మంచి మోటివేషన్ వీడియో. అంటే ఎవరైతే లైఫ్లో మేము ఫెయిల్ అవుతాము, మాది ఇంతే, మేము ఎంత ట్రై చేసినా సక్సెస్ కాము అనే వాళ్ళకి మంచి వీడియో ఇది. ఎవరైతే జీవితంలో విసుగు చెంది ఇంకా నేను ఇంకేం సాధించలేను అనే ప్రతి ఒక్కరికి ఈ వీడియో సొంతమండి. ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, ఓకేనా? ఒక అమ్మాయి గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతుందంటమాట. గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతుంటే అమ్మాయి ఎంత చదివినా అంటే టైం టు టైం చదివి తను చదువుకున్నది బుక్లో రాసి చాలా ప్రిపేర్ అవుతుందన్నమాట. 3-4 టైమ్స్ గ్రూప్ 2 ఎగ్జామ్ రాస్తుంది. బట్ ఆ అమ్మాయి జాబ్ సంపాదించలేకపోతుంది, అంటే జాబ్ తెచ్చుకోలేకపోతుంది. అప్పుడు ఆ అమ్మాయి ఎందుకో నాలో ఏమన్నా లోపం ఉందా, నేను చేస్తున్నది మిస్టేక్ ఏంటి, ఏం కథ అని ఆ అమ్మాయి వాళ్ళ మేడం దగ్గరికి వెళ్తుందనమాట. మేడం, నేను ఎంత ట్రై చేస్తున్నా అంటే ఒకటికి 2-3 టైమ్స్ నేను ట్రై చేస్తున్నా, ఎంత మంచిగా చదువుకున్నా, ఎన్ని విధాలుగా నేను ట్రై చేసినా గ్రూప్ 2కి జాబ్ నేను కొట్టలేకపోతున్నాను, ఎందువలన అని వాళ్ళ మేడంని అడుగుతుంది అనమాట. వాళ్ళ మేడం ఏమి, వాళ్ళ మేడమే ఒక వికలాంగు, అంటే చైర్లోనే ఉంటుందంటే కాళ్ళు లేవు, చైర్లోనే ఉంటుంది, వికలాంగు. ఆమె అంటుంది, నేను మార్నింగ్ నుంచి నేను ఇక్కడికి రావడానికి ఎంతోమంది హెల్ప్ తీసుకున్నా, అంటే నాకు ఒక్క కాలు లేకపోయినా కూడా నేను ఇక్కడికి వచ్చి మీకు చెప్పగలిగే కెపాసిటీ నాకు దేవుడిచ్చినాడు. అంటే నేను ప్రతి ఒక్కరి హెల్ప్ తీసుకొని ఇంటి దగ్గర నుంచి ఇక్కడ వరకు వచ్చాను. నీకు అన్నీ ఉన్నాయి, కాళ్ళు చేతులు తెలివి అన్నీ ఉన్నాయి, నువ్వు ఏమైనా సాధించగలవు. నేను ఒక కథ చెప్తాను చూడండి, అంటే నా లైఫ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ చెప్తాను చూడండి, అది ఒకసారి వింటే మీలో మార్పు వస్తుంది అని మేడం చెప్తుంది అనమాట. ఆమె ఏమంటుందంటే, ఒక బీద కుటుంబంలో ఒక ఆమె ఉంటుంది. ఆమె ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయి ఉంటుంది. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయినప్పుడు చాలా బీద కుటుంబం కదా, వాళ్ళకి బట్టలు ఉండవు, తినడానికి తిండి ఉండదు, ఏముండదు. డెలివరీ టైం వచ్చేస్తుంది, 9 మంత్స్ కంప్లీట్ అయిపోతుంది. హాస్పిటల్కి డెలివరీకి వెళ్తుంది. ఎవరు బీద కుటుంబంలో ఉన్న ఆమె హాస్పిటల్కి డెలివరీకి వెళ్తుంది అనమాట. డెలివరీకి వెళ్ళినప్పుడు డెలివరీ చేసిన డాక్టర్ వచ్చేసి డెలివరీ చేస్తుంటే కాళ్ళు సరిగా లేని అమ్మాయి పుడుతుంది. అంటే కాళ్ళు వంకర టింకరగా ఉన్న అమ్మాయి పుడుతుంది అనమాట. అంటే ఆ అమ్మాయి కూడా వికలాంగే. అలా పుట్టినప్పుడు డాక్టర్ ఏమనుకుంటాడంటే, వీళ్ళకే సరిగ్గా తినడానికి లేదు, మరి వీళ్ళకి పాప పుట్టింది, పాప అయినా బాగుంది అంటే ఆ అమ్మాయి కూడా కాళ్ళు సరిగ్గా లేని అమ్మాయి పుట్టింది కదా, ఈ అమ్మాయి బతకకూడదు, అంటే బతికితే వాళ్ళ పేరెంట్స్కి ఇబ్బంది అవుతుంది అనేసి చంపడానికి కుతిక మీద అంటే గొంతు మీద చేయి పెడతాడనమాట. చేయి పెట్టినప్పుడు వెంటనే నర్స్ వస్తుంది. ఆ టైంలో నర్స్ వస్తుంది. ఈ అమ్మాయి పుట్టిన పాప గట్టిగా అరుస్తుంది. ఆ అరిచే అరుపుకి నర్స్ వచ్చేస్తుంది. నర్స్ వచ్చినప్పుడు సారు వదిలేస్తాడనమాట. అంటే చూస్తే ప్రాబ్లం అవుతుంది కదా అని అప్పుడు వదిలేస్తాడు సారు. ఆ అమ్మాయి వదిలేసిన తర్వాత వాళ్ళు పేరెంట్స్ చూసి ఏడుస్తారు, చాలా బాధపడతారు. మాకే లేదు, కనీసం మా కూతురు బాగా పుడుతుంది, ఇలాంటి ఎవరికైనా ఉంటుంది కదా ప్రతి పేరెంట్స్కి, అది బీద కుటుంబం అయినా ఎట్లాంటి వాళ్ళైనా కూడా కన్న పేగు అనేది ఉంటుంది కదా, అంటే ప్రేమ, పిల్లలు బాగుండాలి అని వాళ్ళు ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ ఏడ్చుకుంటూ ఓకే ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళి బాగుంది అంతా ఓకే అనుకుని అప్పుడు ఆ చిన్న పాప 5-6 ఇయర్స్ తర్వాత మ్యూజిక్ బాగా వాయిస్తుంది అనమాట. ఒక ప్రోగ్రామ్కి వెళ్తుంది. ఒక ప్రోగ్రాంలో మ్యూజిక్ వాయిస్తుంటుంది అమ్మాయి. ఈ డాక్టర్ ఉంటాడు కదా, డెలివరీ చేసిన డాక్టరు, అతను అక్కడ ఆ ప్రోగ్రామ్కి వెళ్తాడనమాట. ఆ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఈ బీద కుటుంబంలో ఉన్న ఆమె ఉంటుంది కదా, సార్ మీరు నన్ను గుర్తుపట్టారా, నాకు మీరు డెలివరీ చేశారు కదా, నా కూతురు సార్ అమ్మాయి, మేము ఆ రోజు చాలా బాధపడినాము, అంటే ఇలాంటి అమ్మాయి పుట్టింది కదా అని నేను మా ఆయన చాలా ఏడ్చాము, ఈరోజు మ్యూజిక్ వాయిస్తుంది చూడండి సార్, నాకు చాలా హ్యాపీగా ఉంది, నేను మా ఆయన చాలా సంతోషపడుతున్నాము, ఆ రోజు ఏ దేవుణ్ణి అయితే తిట్టుకున్నామో ఈరోజు ఆ దేవుణ్ణే చాలా మంచి కూతుర్ని ఇచ్చినావు స్వామి అని మొక్కుంటున్నాము అని తలుచుకుంటున్నాము దేవుణ్ణి అని ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తుందనమాట ఆమె. చెప్తున్నప్పుడు ఆ డాక్టర్ అనుకుంటాడు, నేను ఈ అమ్మాయినే కదా నేను చంపాలనుకున్నది, అలాంటిది ఈరోజు ఎంత పెద్ద స్థాయికి ఎదిగింది చూడు అని అంటే అని ఆ డాక్టర్ అనుకుంటాడనమాట. అంటే బల్లిలు ఓడలు కావచ్చు, ఓడలు బల్లిలు కావచ్చు అనేది ఇది వాస్తవం. ఓకే, ఎప్పుడు ఎక్కడ ఎలా జరగాలని ఉంటే అలానే జరుగుతుంది. మన లైఫ్ చాలా చిన్న జీవితం, చాలా చిన్నది. అంటే ఈరోజు మనం హ్యాపీగా ఉన్నామంటే రేపు ఉంటామో లేదో కూడా తెలియదు, భూమి మీద ఉంటామో లేదో కూడా తెలియదు అనమాట. అలాంటి చిన్న జీవితంలో ఒక్కసారి ఏదైనా ఒక పని చేసి సక్సెస్ కాకుండా ఒకసారి ఫెయిల్ అయితే దాన్ని వదిలేయకండి. అంటే మనము ప్రయత్నం చేస్తుంటే మన వెంట సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే గ్రూప్ 2 అమ్మాయి ఎన్నిసార్లు చేసినా, ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా జాబు రాలేదు అని అమ్మాయి ఎందుకు బాధపడుతుంది అంటే, సపోజు అమ్మాయి అన్నీ బాగా చదివిండొచ్చు, బట్ ఏంటంటే ఆడ వచ్చే సరౌండింగ్స్ వల్ల కానీ, లేదా కొంతమంది ఎవరినైనా చూస్తే టెన్షన్ వల్ల కానీ, ఇంతమంది రాస్తున్నారా, ఇంతమందిలో నేను ఎప్పుడు వస్తాను, ఎప్పుడు నేను జాబ్ కొడతాను అనే ఫియర్ కూడా చాలా మందికి ఉంటుంది. అంటే లోపల బాధపడుతూ వాళ్ళు ఏమి చదువుకున్నారో అది గుర్తుకు రాకపోవడం అంతే తప్పితే ఎవరికి ఏ లోపము ఉండదు. ఓకేనా? ఆ విధంగా చాలా చిన్న జీవితంలో ఎప్పుడు నాది ఇంతే, నా లైఫ్ ఇంతే అని ఎవ్వరూ విరక్తి చెందకండి. అది ఏ ఫ్యామిలీ పరంగా కానీ, లేదా ఇది ఏదైనా మీరు ప్రయత్నాలు చేస్తున్న దానివల్ల కానీ విసుగు చెందకండి. ఎంత హ్యాపీగా, ఎంత ఉత్సాహంగా ఏ వర్క్ అయినా నేను సక్సెస్ అవుతానని ప్రయత్నిస్తే ఎప్పుడైనా సక్సెస్ మీదే. ఓకేనా? మన మనసు కోతి లాంటిది, ఎప్పుడు పక్కన వాళ్ళ గురించి ఆలోచన చేస్తుంది అనమాట. అంటే మనం ఏ పని చేసినా వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని కోతి లాంటిది మన మనసు. కానీ మనము మన లైఫ్లో గెలవాలంటే ఒకరి ఎప్పుడు ఎదుట వ్యక్తుల గురించి ఆలోచించొద్దండి. మీ పని ఏదో మీరు చేసుకుంటూ వెళ్ళండి, సక్సెస్ అనేది మన వెంటే వస్తుంది. ఓకేనా? ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.